Ma'am, కొన్ని ఫుడ్స్ చెప్పండి మ్యామ్, ఎందుకంటే ఫుడ్ గురించి వినగానే అందరికీ ఒక హోప్ వస్తుంది ఫస్ట్.
చాలా యాంగ్జైటీగా మనం ఉన్నాము, యాంగ్జైటీ త్రూ వెళ్తున్నాం. ఎలా ఎలా అని స్ట్రెస్ ఉన్నప్పుడు ఏంటంటే నేనేం చెప్తాను, ఆ వారం రోజులు 10 రోజులు మీరు ఖచ్చితంగా పొద్దున్న లేయగానే 2 నుంచి 3 క్యారెట్లు తీసుకొని పైన పొక్కు తీసేసి దాంట్లో ఒక ఇంచ్ జింజర్ ముక్క వేసి then ఒక ఫుల్ నిమ్మకాయ పిండి కొద్దిగా కొత్తిమీర వేసి ఫైన్గా బ్లెండ్ చేయండి. ఫిల్టర్ చేయకూడదు. దానిలో నీళ్లు యాడ్ చేసుకొని ఒక 200 ml పరగడుపున రోజు తాగండి. దానిలో ఉన్న బీటా కెరోటిన్ యాంగ్జైటీ అంటే నర్వస్ సిస్టమ్ని కంట్రోల్ చేస్తుంది.
రైట్.
సహజంగా మీకు ఒక సపోర్ట్ వస్తుంది. సపోర్ట్ అని నేనేమంటున్నానంటే యాంగ్జైటీ తగ్గిపోతుందా కాదు, యాంగ్జైటీ మూలాన శరీరం శుష్కించకుండా ఆగుతుంది.
అది
న్యూరాసిస్ నుంచి సైకోసిస్కి వెళ్లకుండా ఆగుతారు. అండ్ ఎప్పుడైతే అది కొంచెం స్లో డౌన్ అవుతారో, మనిషికి ఉన్న బ్రెయిన్ చాలా గొప్ప brain Swapna, it will take up. దానికి కొంచెం టైం ఇచ్చారంటే it will start functioning, పుంజుకుంటుంది.
immediate గా పుంజుకుంటుంది మళ్ళీ. మ్యామ్, అలాగే చాలా ఇన్ఎక్స్ప్లికబుల్ గా పొద్దున ఒక రోజు లేవగానే వీపంతా ఇలాగా గుణపంతా ఎవరో కొట్టినట్టు నొప్పులు వస్తాయి. అది ఎందుకు వస్తుంది అసలు? అంటే హెల్దీగా ఉండేవాళ్ళు మామూలుగా బాగానే, స్ట్రెస్ అయినా అది నిద్ర లేకపోవడమా?
నిద్ర లేకపోవడం ఉండొచ్చు, రిప్రెస్డ్ ఫీలింగ్స్. రిప్రెస్డ్ ఫీలింగ్స్, కడుపులో మనకేదో బాధ ఉంది కానీ ఆ బాధ లేనట్టుగా నటిస్తూ అందరితో నవ్వుతూ మాట్లాడతాం, అందరితో సినిమాకి వెళ్తాం, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తాం, ఏదో నచ్చిన ఫుడ్ తింటాం, అయినా ఆ బాధకి సొల్యూషన్ రాదు. ఎందుకంటే the trigger has not been removed. ఏ కారణం చేత మనకు ఆ బాధ కలుగుతోందో ఆ బాధని మనం నివారించే పరిస్థితిలో లేము, అది మన చేతిలో లేదు, కానీ అది మనని ఎఫెక్ట్ చేస్తూ ఉంది. లేదు లేదు అనుకుంటూ నటిస్తున్నాం. ఆ నటన ఏం చేస్తుందంటే మానసికంగా కుంగదీస్తుంది మనం.
అక్కడి నుంచి శరీరంలో నొప్పులు వచ్చేస్తాయి. దానికి ఏం తినాలి, ఏం చేయాలి ma'am?
నొప్పులు రావచ్చు, కడుపులో నొప్పి రావచ్చు, విపరీతంగా చెమటలు పట్టచ్చు, గుండె దడ రావచ్చు, వామిటింగ్ అవ్వచ్చు. ఎస్పెషల్లీ నైట్లో విపరీతం చెమటలు పోసి గుండె నొప్పి వచ్చేసి ఏదో హార్ట్ అటాక్ వచ్చింది అనుకుంటారు, పానిక్ అటాక్స్ అంటాం వాటిని. తీరా వెళ్ళి చెక్ చేసుకున్నాక అన్ని పారామీటర్స్ నార్మల్గా ఉంటే కనుక this is psychological అని అర్థమైపోతుంది. మీకు అర్థం కాని ఏదైనా లక్షణం శరీరంలో కనిపించినా, మీరు కంట్రోల్ చేసుకోలేని ఏ రకమైన భావాలు భావోద్వేగాలు మనసులో కలిగినా, the best way is meet the expert.
Meet the expert.
Expert, meet the expert, understand why your body is behaving in that way. నాకెందుకు ఇలా జరుగుతోంది, ఇది వెరీ ఇంపార్టెంట్. అంటే సమయం మించిపోకుండా ముందుగానే ఎక్స్పర్ట్ సలహాలు తీసుకోవడం.
Right.
నేనేమంటానంటే ఇంటర్నెట్లు, వీడియో, <laughs> యూట్యూబ్లు గట్రా గట్రా చూసేసి ఏదంటే అది ఫాలో అవడము sometimes can be dangerous.
చాలా అఫ్ కోర్స్ మ్యామ్, మీరు అనేది రైటే. అండ్ మ్యామ్, అరటిపళ్ళు చాలా మంచి కెమికల్స్ ని రిలీజ్ చేస్తాయి బాడీలో అంటారు.
At బనానా ఏంటి అంటే it has high potassium levels, high potassium levels ఇది ఒకటి. రెండోది ఏంటి అంటే banana is a very good prebiotic. ఎప్పుడైతే మీరు చాలా స్ట్రెస్ ఫీల్ అవుతారో, కడుపులో ఉన్న మంచి బ్యాక్టీరియా లెవెల్ చనిపోవడం స్టార్ట్ అవుతుందో, బ్యాడ్ బ్యాక్టీరియల్ గ్రోత్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కడుపుని అది బ్యాడ్ సైడ్ వెళ్లకుండా అరటిపండు స్టాప్ చేస్తుంది. అలాగే వాటర్ మెలన్ జ్యూస్, అలాగే పమోగ్రనేట్, అలాగే బీట్రూట్ జ్యూస్, ఇవన్నీ కూడా యాంగ్జైటీ ఉన్న వాళ్ళు సాధ్యమైనంత వరకు మీ మీ డయట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి.
చూసుకోవడం అవసరం.
రోజు ఒకటే అంటే బోర్ కొడుతుంది కాబట్టి ఆల్టర్నేట్గా ఆల్టర్నేట్గా మీ అవకాశాన్ని బట్టి మీరు తీసుకుంటూ ఉండొచ్చు.
మ్యామ్, ఇక్కడ చాలా ఆపోజిట్ ఫుడ్, ఆవకాయలు, పచ్చళ్ళు, గోంగూర పచ్చడి, నెయ్యి, అన్నం, పచ్చుల్లిపాయ, టెరిఫిక్ కాంబినేషన్. కానీ ఇది తినడం వల్ల శరీరం, మనసు మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా? నార్మల్ పీపుల్ తినచ్చు ఇలాంటి? Because అందరికీ ఏదో వేపకాయంతో ఏదో ఒకటి ఉంటుంది.
నిల్వ పచ్చళ్ళు చాలా హామ్ చేస్తాయి అని చాలా మంది అనుకుంటారు. అవి హామ్ ఎప్పుడు చేస్తాయంటే విపరీతంగా మొదటి ముద్ద నుంచి ఆఖరి ముద్ద వరకు రోజు అంతంత పచ్చడి వేసుకుని అదే అన్నము కూరలు లేకుండా తిని అప్పుడు చాలా హామ్ చేస్తాయి. That is one thing. రెండోది, మీ గట్ లైనింగ్ కనుక దెబ్బతిని ఉంటే, ఆల్రెడీ ఏదైనా డైజెస్టివ్ డిజార్డర్స్ అండ్ ఇష్యూస్ ఉంటే అప్పుడు మనకి. బట్ రోజు మీరు పెరగన్నం తినేటప్పుడు ఇంత పచ్చడి పక్కన పెట్టుకుని నాకున్నంత మాత్రం ఏం తప్పేం లేదు.
హార్మ్ చేస్తాయి,
అండ్ మొదటి ముద్దలో మీరు కలుపుకున్న నెయ్యి వేసుకుని తిన్నా కూడా పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు.
పెద్ద సమస్య ఉండదు.
ఏ ఆహారమైనా మీరు సాటిస్ఫైడ్గా తిన్నారు అనుకోండి, అది ఒక రకమైన మెంటల్ కండిషన్ ఉంటుంది. అండ్ ఒక రకమైన కామ్ డౌన్ అవుతారు. కానీ అది ఏం తిని కామ్ డౌన్ అయ్యారో వెరీ ఇంపార్టెంట్. యాంగ్జైటీ ఉన్న వాళ్ళు ఒక బకెట్ ఐస్ క్రీమ్ తినేసి కామ్ డౌన్ అవుతారు. కామ్ డౌన్ అయ్యడం ఇంపార్టెంట్ కాదు, ఆ ఐస్ క్రీమ్ ఏ విధంగా పొట్టను మొత్తం హార్మ్ చేస్తుంది is very important. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఒక ప్రాపర్ ఎక్స్పర్ట్ గైడెన్స్ తీసుకుంటే యాంగ్జైటీ ఉన్నప్పుడు మనం ఏం చేయొచ్చు, ఏం తీసుకోవచ్చు, ఎలా తీసుకుంటే మనం బెటర్గా ఫీల్ అవుతాం.
Very important.
రెండోది విటమిన్ డి ఇందాక మాట్లాడుకున్నాం కదా, B12 కూడా చాలా ఇంపార్టెంట్. B12 అనేది సెరటానిన్ ప్రొడక్షన్ లో ప్రధానమైన పాత్ర వహిస్తుంది. సెరటానిన్ అంటే అచీవ్మెంట్ హార్మోన్ అన్నమాట. మీరు ఈరోజు వాకింగ్ చేశారు, హ్యాపీ ఫీల్ అవుతారు, సెరటానిన్ is behind it. ఈరోజు మంచి పెయింటింగ్ వేశారు, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, serotonin is it will help you go forward in achievement. ఏదైనా సాధించే దిశగా మనని ఎంకరేజ్ చేస్తుంది, సాధించిన దాని మీద గర్వంగా ఫీల్ అవ్వడానికి, ఒక ఆనందం ఫీల్ అవ్వడానికి హెల్ప్ఫుల్ చేస్తుంది. ఓకే, ఇది లాంగ్ టర్మ్ హ్యాపీనెస్ అన్నమాట. ఇది ఏదైనా పని చేస్తేనే ప్రొడ్యూస్ అవుతుంది. పని చేసినా కొంతమందికి ప్రొడ్యూస్ అవ్వట్లేదు అంటే సెరటానిన్ ప్రొడ్యూస్ అవ్వడం లేదు.
అవును,
సెరటానిన్ ప్రొడ్యూస్ అవ్వడం లేదు అంటే స్ట్రాంగ్గా B12 deficiency ఉండొచ్చు. ఇమీడియట్ B12 check చేయించుకోండి.
అంతే కదా.
ఇమీడియట్ B12 check చేయించుకోండి. ఒక నార్మల్ ఇండివిజువల్కి B12 levels 700 నుంచి 800 వరకు ఉండాలి. ఎంతవరకు? బతుకున్నంత వరకు. That's as simple as that అని.
so 450 కూడా not accepted, ఎందుకంటే రేంజ్ వాళ్ళు 250 నుంచి ఇస్తారు.
రేంజ్ మీద మోసపోకూడదు స్వప్న, రేంజ్ మీద మోసపోకూడదు. రీసెర్చ్ ఏం చెప్తుందో దాని మీద కొద్దిగా హోంవర్క్ చేసుకుని దాని మీద వెళ్ళాలి.
రైట్.
B12 serotonin ప్రొడక్షన్లో హెల్ప్ చేస్తుంది కాబట్టి. రెండోది, విపరీతమైన కోపం వస్తుంది, ఇంతకు ముందు లేదు మేడం, ఇప్పుడు ఎందుకు అన్నిటికీ కోపం వచ్చేస్తుంది, అందరి మీద అరిచేస్తున్నాను, పిల్లలు బాధపడుతున్నారు, మా ఆవిడ బాధపడుతోంది, ఎంప్లాయీస్ అందరు బాధపడుతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, B12 check చేసుకోండి. B12 కనుక చాలా తక్కువ ఉంటే మీ B12ని ప్రాపర్ చేసుకోండి, అగ్రెషన్ లెవెల్స్ తగ్గుతాయి.
తగ్గిపోతాయి.
మీరు సప్లిమెంట్ వేసుకోవాలనుకుంటే సప్లిమెంట్ వేసుకోండి, లేని పక్షంలో B12 is definitely from good from organ meat.
Right.
Organ meats తీసుకున్నప్పుడు మంచి B12 పెరుగుతుంది. అది కానీ వెజిటేరియన్స్కి it's a challenge.
అవును.
సో వెజిటేరియన్స్ బాగా బీట్రూట్ కానీ, ఫ్లాక్స్ సీడ్స్ కానీ, ఆ తర్వాత న్యూట్రిషనల్ ఈస్ట్ అని దొరుకుతుంది అది కానీ, లేకపోతే మీరు కొద్దిగా పులవ పెట్టినవి ఎక్కువగా తీసుకోవడం, ఇలాగా మీరు తీసుకోవడం వల్ల చాలా బెనిఫిషియల్ అవుతుంది. కొద్దిగా హార్ట్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు యాంగ్జైటీస్ కూడా ఉంటాయి కాబట్టి nitrates are very important for heart patients.
అవును.
కాబట్టి బీట్రూట్ని జ్యూస్ లాగా చేసుకోకుండా బీట్రూట్ని ముక్కల్లాగా చేసుకుని నోట్లో పెట్టుకుని 32 సార్లు ఖచ్చితంగా నవిలి తినండి. కొన్ని ఓరల్ బ్యాక్టీరియా దాంట్లో కలవడం మూలాన జ్యూస్ కంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. జ్యూస్ కంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
చాలా బాగుంది. This is ఇది కొత్తగా వింటున్నాను ఫస్ట్ టైం ఇది.
ఎస్, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎన్ని ముక్కలు? 2-3 ముక్కలు. అండ్ సో ఇవి చాలా సింపుల్ సింపుల్ టెక్నిక్స్ నేర్చుకోవడం మూలాన మనకి చాలా బెటర్మెంట్ ఇన్ లైఫ్ వచ్చేస్తుంది అనమాట.
రిలీఫ్ వస్తుంది. మ్యామ్, చాలా మంది ప్రేక్షకులు తెలుసుకోవాలనుకుంటున్నారు, శ్రీదేవి గారు ఇన్ని అద్భుతమైన విషయాలు ఎప్పుడు చిరునవ్వుతో చెప్తారు. మీ డయట్ రొటీన్ ఎలా ఉంటుంది? Do you avoid some things? మీరు ఏం చేస్తే మీరు ఇంత హ్యాపీ అండ్ హెల్దీగా ఉంటారని?
See, I tell you, happiness is a state of mind. నేను ఏమేమి సాధించాను, నేను ఏమేమి అనుకున్నవి ఎంతవరకు వెళ్ళాను అనే వాటి మీద మనకి అవగాహన ఉన్నప్పుడు, నన్ను నేను తీవ్రంగా ప్రేమించేటప్పుడు, నా మీద నాకు విపరీతమైన నమ్మకం ఉన్నప్పుడు, నా చెయ్యి ఎల్లవేళలా నేనే గట్టిగా పట్టుకునే శక్తి, ధైర్యము, నమ్మకం ఉన్నప్పుడు, happiness is your way of life.
అంతే కదా మ్యామ్. అలా ఉన్నప్పుడు అన్నీ తినచ్చా, లేకపోతే అయినా కూడా జాగ్రత్త పడాలా?
Of course. See, నేనేం చెప్తానంటే, ఇప్పుడు నా దగ్గరకు వచ్చినా ఇంకోళ్ళ దగ్గరకు వచ్చినా మనకి ఏది కావాలి అనేది చూసుకుని తినడం ఇంపార్టెంట్. మనం ఏం తినాలనుకుంటున్నాము not important. ఎప్పుడో ఒక 3 నెలలకి 4 నెలలకి ఒకరోజు స్నేహితులందరితో కూర్చున్నాం, ఒకటి తినకూడదు ఏదో తిన్నాం, ఒక ఐస్ క్రీమ్ తిన్నాం, లేకపోతే ఒక బిర్యానీ తిన్నాం, దాంతో కొంపలు అంటుకునేది ఏమీ ఉండదు.
మీరు జాగ్రత్తలు పాటిస్తారా మ్యామ్?
అలవాటైపోయింది, అలవాటైపోయింది.
జాగ్రత్త అలవాటు అయిపోయింది మీకు.
అంటే 10 మందికి చెప్పాలంటే మనం పాటించలేకపోతే we cannot do that.
ఉదాహరణకి Because మీరు ఎప్పుడు ఎల్లవేళలా స్లిమ్గా ఉంటారు, you're smiling, you're balanced.
<laughs>
So అందరికీ డౌట్, మీరు ఏం తింటారు బ్రేక్ఫాస్ట్కి, ఏం తింటారు మీరని.
ఈ క్వశ్చన్ నన్ను చాలా మంది క్లయింట్స్ అడుగుతారు. సో వాళ్ళకి నేను ఏం చెప్తాను తెలుసా, అందరూ నా ఆఫీస్కి రండి, ఒక్కసారి నా ఆఫీస్లో ఈ కుర్చీలో కూర్చోండి అని చెప్తాను. ఈ కుర్చీలో ఉన్న బరువులు, బాధ్యతలు, ఈ కుర్చీలో ఉన్న స్ట్రెస్లు, ఆందోళనలు, రెస్పాన్సిబిలిటీస్ ఎక్స్పీరియన్స్ అయినప్పుడు స్థిరంగా ఎలా ఉంటే ఇవన్నీ ఫేస్ చేయగలము అనే అనుభవం తెలిసిపోతుంది. సో అంతేకాని నవ్వే వాళ్ళందరికీ బాధలు లేవు, లేకపోతే సీరియస్గా ఉన్న వాళ్ళందరికీ బాధలు ఉన్నాయి, not true, not true.
Yeah.
But ఆ ఎనర్జీ మనము డెవలప్ చేసుకోవాలి అంటే feel proud of yourself. నాకేం లేదు, నాకు బిల్డింగ్ లేదు, బంగ్లా లేదు, ఇంకోటి లేదు, రంగు లేదు, రూపు లేదు, కూతురు లేదు, కొడుకు లేదు, ఎన్నో ఉంటాయి జీవితంలో డిసాటిస్ఫాక్షన్స్. కానీ ఏమేమి ఉన్నాయి అన్నది ప్రతిరోజు గుర్తు చేసుకున్న రోజున పొద్దున్న లేయగానే నాకున్నవన్నీ ఏంటి, బేసిక్ నడిచే కాళ్ళు ఇచ్చాడు భగవంతుడు, పనిచేసే చేతులు ఇచ్చాడు, చూడగలిగే కళ్ళు ఇచ్చాడు, వినగలిగే చెవులు ఇచ్చాడు, స్పందించే మనసు ఇచ్చాడు, ఆలోచించే బుర్ర ఇచ్చాడు, ఇంకేమి ఇస్తాడు?
అంతే కదా.
అన్నీ ఇచ్చేసాడు. దాన్ని నేను ఏ విధంగా ఉపయోగించుకుని ముందుకు వెళ్ళగలను? జీవితంలో సక్సెస్ కానీ నష్టం కానీ అన్నీ అందరికీ వస్తూనే ఉంటాయి. ఏది ఎవరికి కొత్త కాదు, పాత కాదు. అందరికి అన్ని ఎమోషన్స్ ఉంటాయి.
అన్నీ ఉంటాయి. ఎమోషన్స్ ఉంటాయి, మీకు ఉన్నాయి. But still ma'am, what is your preferred food?
<laughs> My preferred food అనేది ఏమీ లేదు. I'm a fruit lover. నేను చాలా ఫ్రూట్స్ తీసుకుంటాను. నాకు చాలా ఇష్టం ఫ్రూట్స్. వారంలో 2 సార్లు ఖచ్చితంగా అన్నం తింటాను.
ఆ మిగతా టైం అంతా రొట్టెలా?
రొట్టెలు అస్సలు తిన్ను, వెజ్ వీట్ అస్సలు తినను, అస్సలు వీట్ తినను, పాలు తాగను, పెరుగు good.
గ్లూటెన్ అని.
I'm a non vegetarian. గుడ్లు బాగా తీసుకుంటాను. I'm a chicken lover, chicken కూడా తింటాను. I'm a fish lover because fish కూడా తీసుకుంటాను. లాట్ ఆఫ్ వెజిటబుల్స్ తీసుకుంటాను. వంట చేయడం నా హాబీ కాబట్టి శుభ్రంగా చేసుకుని తింటుంటాను.
అద్భుతం మ్యామ్. అందుకే ఇంతమంది మీకోసం వెయిటింగ్. అంటే మీరు వచ్చి మంచి విషయాలు చెప్తే దాన్ని చెప్పేటప్పుడే చాలా మంది ఓనప్ చేసుకుని అప్లై చేసుకోవడానికి సంసిద్ధులైపోతారు. అది మీ ఎక్స్ప్లెనేషన్ టెక్నిక్లో ఒక గొప్పతనం. సింపుల్గా చెప్తారు, బ్రహ్మ పదార్థాలు ఏమి ఉండవు, ఎగ్జాటిక్ పదార్థాలు ఉండవు.
ఏముండవు,
సింపుల్గా మజ్జిగలో ఇంత కొత్తిమీర వేసుకు తాగండి, ఇలాంటివే చెప్తూ వచ్చారు మీరు. సో సైకోసోమాటిక్ డిజార్డర్స్ గురించి ఒక చాలా బ్యూటిఫుల్ ఇంట్రొడక్టరీ కాన్వర్జేషన్ అయింది మ్యామ్. ఏం చెప్తారు మా సుమన్ టీవీ ప్రేక్షకులకి ఇవాళ? ప్రాబబ్లీ ఒకసారి ఫ్రిడ్జ్ తెరిచి కూడా చూసుకోవాలి అందరం, అసలు ఏం పెట్టాం, ఏం ఫుడ్లు పెట్టాం మనం అని. సో అలాగా మస్ట్ have foods, ఇప్పుడు ఈ మధ్య అవకాడో అంటున్నారు, ఇంకేదో అంటున్నారు, అలా ఏమన్నా ఉన్నాయా that we can also apart from mind body మీద కూడా వర్క్ చేసుకోవడానికి?
జనరల్గా మేము ఏం చెప్తామంటే 2.5 నుంచి 3 లీటర్ నీళ్లు మస్ట్.
అవును.
5-6 లీటర్ నీళ్లు తాగకండి. This one thing. రెండోది 5 కప్ థియరీ, అంటే 5 కప్పుల కూరగాయలు రోజులో మనం మన మీల్స్లో ఇన్కార్పొరేట్ చేసుకోవాలి. 2 కప్పులు రా వెజిటబుల్, 2 ఉడకబెట్టినవి, 1 green leafy vegetable. Green leafy vegetable అనగానే అందులో పప్పు కూర అవి ఇవి వేయకండి, pure green leafy vegetable.
అమ్మో, ఎవరు తినరండి మీరు చెప్తున్న ఐదైతే I don't think very important.
that is important. ఇది మీరు ఎప్పుడైతే ఇన్కార్పొరేట్ చేసుకుంటారో ఆ బయోలాజికల్ సిస్టమ్ అనేది ఒక సైడ్కి రావడం స్టార్ట్ అవుతుంది. వాటర్ సరిగ్గా తీసుకోండి. 6 to 7 hours minimum sleep, 6 to 7 hours minimum sleep, basic exercise. ఓ ఊరికేసి నేను పెద్ద జిమ్ గోవర్ కాదు, and I won't promote lot of exercise, ఎందుకంటే exercise plays only 20% role in our health.
అంతే కదా.
కాబట్టి 45 నిమిషాలు వాకింగ్. ఇందులో ఇప్పుడు ఈ మధ్య కాలంలో స్వప్న జాపనీస్ వాక్ అని వచ్చింది. That is actually giving promising results. మీరు నడిచే 40 నిమిషాలు 45 నిమిషాలు 3 నిమిషాల పాటు మీరు మ్యాక్సిమం స్పీడ్లో నడవండి, మీ శక్తి మొత్తం పెట్టి. ఆ తర్వాత 3 నిమిషాలు రిలాక్స్డ్గా నడవండి, మళ్ళీ 3 నిమిషాలు చాలా స్పీడ్గా నడవండి, మళ్ళీ రిలాక్స్డ్గా నడవండి. This is more than enough for entire circulation to improve అనమాట, ఎంటైర్ టు సర్క్యులేట్.
అదే
నేను బేసిక్గా ఏంటంటే I preach or I believe in self love.
మనల్ని మనము బాగా ప్రేమించుకున్నప్పుడు మన శరీరానికి కానీ మనసుకు కానీ కష్టం నష్టం కలిగించని ప్రవర్తనని అడాప్ట్ చేసుకుంటాం. That will help us mentally to be stable. అలాగే శరీర అవసరాలని గుర్తించి ఒక చిన్న ఎక్స్పర్ట్ దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళి గైడెన్స్ తీసుకొని దాని ప్రకారంగా మనం ఫుడ్ ప్లాన్ చేసుకోవచ్చు. ఏ రుచికి మనం దూరం ఉండాల్సిన అవసరం లేదు. నాకు తీపి ఇష్టము, ఆరోగ్యంగా తీపి ఎలా తినాలో వందల వందల రెసిపీస్ ఉన్నాయి. వెరీ మచ్ చాలా చాలా ఉన్నాయి. You don't have and టోటల్గా షుగర్ అవాయిడ్ చేయాలి, స్వీట్ అంటే నేను ఇంక తినకూడదు అలాంటిదేమీ లేదు, అన్నం తినకూడదు అలాంటిది ఏమీ లేదు. రీసెంట్గా మేము ఒక చిన్న ప్రోగ్రామ్ చేసాం, అన్నాన్ని ఎన్ని విధాలు వండొచ్చు, ఏ టెక్నిక్లో వండితే అసలు గ్లూకోజ్ పెరగకుండా ఉంటుంది అన్న దాని మీద కూడా ఎవడనే homework. So there is a solution for everything.
Excellent. So live a happy, healthy, wholesome life.
That's it.
Be happy and love yourself. ఇది శ్రీదేవి గారి మెసేజ్ అయితే.
Yes.
So చాలా enlightening conversation, ma'am, today. I hope that this is the first conversation of many more conversations to come.
<laughs>
Of course మీ సమయం చాలా అమూల్యమైనది, we value that. And తప్పకుండా మీ ప్రెజెన్స్ మాత్రం చాలా మందిని అప్లిఫ్ట్ చేస్తుంది from the heart.
Sure.
Thank you so much, ma'am.